హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఈరోజు వీడియోలో టేస్టీగా మరమరాలతోని ఈ గారెల రెసిపీ అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. చాలా బాగుంటాయి, అచ్చం మినపగారెలాగే ఉంటాయన్నమాట. చాలా సాఫ్ట్గా దూదుల్లా ఉంటాయన్నమాట, అంత బాగుంటాయి. పప్పు రుబ్బే పని లేకుండా చాలా ఈజీగా 10 నిమిషాల్లో చేసుకునే మరమరాల గారెల రెసిపీ అయితే ఈ వీడియోలో చూసేద్దాం. మరి ముందుగా దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఇక్కడ ఒక బౌల్లోకి 3 కప్పుల వరకు మరమరాలు తీసుకోండి. డెఫినెట్గా కొలత అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ 3 కప్పుల వరకు మరమరాలు తీసుకున్నాక దానిలో నిండుగా నీళ్లు పోసుకొని ఒకసారి వాష్ చేసుకోవాలి మరమరాల్ని. మరమరాలు తొందరగా నీళ్లు పీల్చేస్తాయండి, కొద్దిగా చూసుకుంటూ చక్కగా ఇలా వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసిన మరమరాల్ని గట్టిగా వాటర్ని అంతా కూడా పిండేసి నీట్గా ఒక బౌల్లోకి తీసి మనం పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మరమరాలో ఉండే తడిని గట్టిగా ఇలా పిండేసేయండి. నీళ్ళతో సహా కొద్దిగా తడి ఉంటే మనకి పిండి అనేది పలచబడిపోతుంది కాబట్టి గట్టిగా ఇలా పిండేసుకొని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్ అనేది పొడిగా ఉండేలా చూసుకోండి. దీంట్లోకి ఇప్పుడు 3 కప్పులు మరమరాలకి అదే కప్పుతోని 1 కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకోండి. బొంబాయి రవ్వని మనం మిక్సీ పట్టుకోవాలి, చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, రవ్వ అనేది చక్కగా మనకి ఇలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ రవ్వని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు నేను ముందుగా ఒక గిన్నె తీసుకున్నాను. దీంట్లోకి ఈ రవ్వ మొత్తాన్ని, ఈ పొడిని వేసేయాలి. వేసేసిన తర్వాత అదే మిక్సీ జార్లోకి మనం ముందుగా మూరేలని చక్కగా ఇలా కడిగి పెట్టుకున్నాం కదండి, మొత్తం మరమరాలన్నీ కూడా దీంట్లో వేసేసేయాలి. తడి లేకుండా ఓన్లీ మరమరాలను మాత్రమే పూర్తిగా వేసుకున్నాక దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతోని ఒక్క పావు వంతు తగ్గించి ముప్పావు కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్ పెరుగు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే కొద్దిగా వాటర్ని పోసి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడా కూడా మరమరాలు అనేవి కనిపించకుండా చాలా స్మూత్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఉండాలి పేస్ట్ అనేది. ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న రవ్వ పొడిలోని ఈ మిశ్రమాన్ని కలిపేయాలండి. రవ్వ మొత్తం కూడా ఈ పిండిలో కలిసిపోయేలాగా చేత్తో బాగా పిసుక్కోవాలి. మనం చేత్తో ఎంత వీలైతే అంత బాగా పిసుక్కోవాలి. అప్పుడే మనకి గారెల కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తుంది. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, నీళ్లు కనుక మనం మరమరాల్లో కొద్దిగా ఎక్కువ వేసుకున్నట్లయితే జారుడుగా వచ్చేస్తుంది. ఇలా ఉండేలా చూసుకోండి పిండి. గారెలు వేయడానికి కన్సిస్టెన్సీ ఇలా అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ చిన్న తరుగు వేయండి.
అలాగే గారెల్లోకి అల్లం బాగుంటుంది కాబట్టి చిన్న ముక్కలు 2 ఇంచుల అల్లం ముక్కలు ఇలా చిన్న పీసుల కింద కట్ చేసి వేయండి. అలాగే 4 పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేయండి. అలాగే కొద్ది కొత్తిమీర కూడా వేసేయండి. దీంట్లోకి రుచికి సరిపడగా ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేయండి. అలాగే ఇక్కడ నేను గారెలు స్మూత్గా మృదువుగా రావాలంటే ఇక్కడ మనం డెఫినెట్గా వంట సోడానైతే ఉపయోగిస్తామన్నమాట. పావు టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకొని దీన్ని చేత్తో బాగా పిసుకోవాలి. మినిమం ఒక 5 మినిట్స్ అయినా సరే ఈ మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో కలిసిపోయేలాగా ఎంత వీలైతే అంత చక్కగా గారె పిండిని మనం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మరింత రుచి రావడం కోసం పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయండి. జీలకర్ర వేసిన తర్వాత కూడా బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, పిండి కన్సిస్టెన్సీ అనేది చక్కగా మనం గారెలు ఎలా అయితే మనం వేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీ అయితే ఉండాలి. ఒక బౌల్లోకి నీళ్లు తీసుకొని మనం చేతిని తడి చేసుకుంటూ ఈ గారె మిశ్రమాన్ని మనం రౌండ్ షేప్లోగా చుట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మినపపిండిలాగే చక్కగా మనకి చేతికి అంటుకోకుండా చక్కగా గారెలు అనేవి ఇలా హోల్ పెట్టేసుకొని చక్కగా ఇలా వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి అన్నమాట. ముందుగా మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ అనేది బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ కాగిందో లేదో ఒక పిండి ముద్దను వేసి చక్కగా చెక్ చేసుకోండి. ఇలా మీడియం హీట్లోనే ఆయిల్ అనేది హీట్గా ఉండాలి. ఇప్పుడు ఈ గారెల్ని చక్కగా హోల్ పెట్టేసుకొని మన కడాయికి ఎన్ని పడితే అన్ని గారెలు అనేవి వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి చక్కగా గారెలు అనేవి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకోండి. వేసిన వెంటనే మనం టర్న్ చేయకుండా ఒక 1 మినిట్ పాటు అలాగే వదిలేసేయండి. అడుగు పడుతుంది కాబట్టి జస్ట్ 1 మినిట్ తర్వాత మనం టర్న్ చేసుకుంటే గారెలు అనేవి మంచి క్రిస్పీగా వస్తాయి. చూడండి, అచ్చం మినపగారెలాగే మనకి పొంగుతూ చక్కగా ఇలా వచ్చింది కదా. ఒక్కొక్కటిగా గోల్డెన్ షేడ్ కలర్ వచ్చేంత వరకు చాలా మృదువుగా చక్కగా వేయించేసుకోండి. గారెలు వేగడానికి మినిమం మనకి 5 మినిట్స్ అన్న టైం పడుతుంది. Medium to high flame adjust చేసుకుంటూ చక్కగా గారెల్ని మంచిగా వేయించేసుకోండి. ఇలా చక్కగా ఆయిల్ నురగ తగ్గిపోయేంత వరకు గారెల్ని వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకుంటే సూపర్ యమ్మీ అయిన మరమరాల వడలు రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, ఎంత చక్కగా మినపగారెలాగే పొంగుతూ మనకి చాలా సాఫ్ట్గా వచ్చాయన్నమాట. ఇలా తీసుకొని వేడివేడిగా మనం పల్లీ చట్నీ వేసుకొని తింటే అదిరిపోతుంది. 10-15 నిమిషాల్లోని ఈ బ్రేక్ఫాస్ట్ అయితే మనం రెడీ చేసుకోవచ్చండి. పిండి రుబ్బే పని లేకుండా చాలా ఈజీగా మనం ఎన్ని గారెలు కావలిస్తే అన్ని గారెల్ని మనం ఇక్కడ వేయించేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో గారెలు అనేవి. డెఫినెట్గా మీరు కూడా ఒకసారి నేను చెప్పిన పద్ధతిలో ట్రై చేయండి. ఎర్లీగా మనం బ్రేక్ఫాస్ట్ చేయాలనిపించినప్పుడు తొందరగా అయిపోయే రెసిపీ అండి. ఒకసారి మరమరాలతో ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Ask Kitchen Wonders ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.